డియర్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. గత వీడియోలో భార్యాభర్తల అనుబంధం గురించి కొన్ని ఐదు విషయాలు తెలుసుకున్నాం. ఈరోజు మరొక ఐదు విషయాల గురించి చర్చించుకుందాం. ఒకటి, అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థం లేదు. రెండవ పాయింట్ ఏమిటంటే, మూడు మోజు తీరగానే మూలవేసేది కాదు మూడు ముళ్ళ బంధం. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేది మాంగళ్య బంధం. ఈ మాంగళ్య బంధం యొక్క గొప్పదనాన్ని అందరూ కూడా గుర్తించారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా. ఇక మూడవది, బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలి అంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి. ఒకవేళ మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. నేను చెప్పేది భార్యాభర్తల గురించి. ఒకవేళ ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, భార్య కానీ భర్త కానీ. ఒకవేళ మనమే తప్పు చేస్తే భార్యను కానీ భర్తను కానీ క్షమించమని అడగటంలో ఎటువంటి తప్పు లేదు, అది చాలా మంచిది. ఇక నాలుగవ పాయింట్ ఏమిటంటే, మూర్ఖురాలైన మహిళ అయితే తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది, అలా ఉండాలి అని అనుకుంటుంది. కానీ అదే తెలివైన మహిళ అయితే తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా, మహారాణిగా ఉండాలనుకుంటుంది. అలా ఉంటుంది కూడా కొన్ని కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం. ఇక ఐదవ పాయింట్, ఆఖరి పాయింట్, కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది. భార్యను చులకనగా చూడకుండా గౌరవించవలసిన ధర్మం భర్తది. ఇందులో పూర్తిగా భార్యదే బాధ్యత అనడం లేదు. భర్త కూడా భార్యను నలుగురిలో ఉన్నప్పుడు ఏమీ అనకూడదు, భార్య కూడా భర్తను నలుగురిలో ఉన్నప్పుడు ఏమీ అనకూడదు. ఏమైనా పొరపాట్లుంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత చక్కగా ఒకరికొకరు చెప్పుకొని ఈసారి నుంచి ఎలా ఉందాం అని ఒకరినొకరు గనక గౌరవించుకుంటే ఆ కుటుంబానికి